మేము ఎలాంటి అరాచకాలు సృష్టించకుండా మేము
ఏమన్నారు?
చేతులు చెప్తున్నా, జరిగినప్పుడు వాళ్ళు డోర్లో ఉండి కింద పడితే అప్పుడు కన్నాడుతుంది కదా బాధ్యత.
అసలు జరగనంటున్నారా?
జరగనంటున్నారండి అసలు.
గజ్వేల్ మండలం సంగాపూర్లో నిర్మించిన డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో తాత్కాలిక పునరావాసం ఏర్పాటు చేశారు. అధికారులు వారిని తీసుకువెళ్లే టైంలో పుట్టిన ఊరిని వదిలి వెళ్లడానికి మహిళలు తీవ్ర భావోద్వేగానికి గురయ్యారు. చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఊరిని వదిలి వెళ్లలేక, ఇక్కడ ఉండటానికి అవకాశం లేక ఒకరిని చూసి ఒకరు కన్నీరు పెట్టుకున్నారు. ఊళ్ళో ఎవరికి ఏ కష్టం వచ్చినా ఒకరికి ఒకరు తోడుగా ఉండేవారమని, ఇప్పుడు ఎవరు ఎక్కడ ఉంటారో తెలియని పరిస్థితి అని కన్నీటి పర్యంతమయ్యారు.
మరి మొత్తం చీప్ చూస్తున్నారు. వాళ్ళ ఇంట్లోకించి తెస్తలేరు, ఎవరి ఇంట్లోకించి తెస్తలేరు.
ఇప్పటిదాకా ఆడవాళ్ళంటే అమ్మాయిలా ఉండే, ఇప్పుడు నీ అమ్మాయిలాగా వచ్చేసింది రేవంత్ అన్న బస్సులు పెట్టేసి.
వేస్ట్ రేవంత్ అన్న
ఇప్పటిదాకా అమ్మాయిలా ఉంటుండే, ఇప్పుడు నీ అమ్మాయిలా వచ్చేసింది.
వేస్ట్ పెట్టిండు. ఆకలి ఆకలి
అన్న బస్సులు ఫ్రీ అన్నాడు, బస్సులు రోడ్డు మీద అన్నాడు రేవంత్, మన రేవంత్ అన్న రోడ్డు మీద పడుకోండి, రోడ్డు మీద తెచ్చేసిండు. ఇప్పుడు.